ఇతరుల్ని గొయ్యి తీసి పడేయడానికి చూస్తే మనమే ఆ గోతిలో ఏదో ఒకరోజు పడిపోయే పాకిస్తాన్ పరిస్థితి అదే. అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని పెంచి పోషించి భారత్ పైకి వదిలి భారత్ని సర్వనాశనం చేయాలని చూస్తుంది. ఇప్పటికే అక్కడ శిక్షణ కూడా ఇస్తుంది. కానీ ఈరోజు ఉగ్రవాదంతో నాశనం అయ్యేది ఏది? పాకిస్తానే. 3 నెలల క్రితం హైవేలు, పోలీస్ స్టేషన్ లక్ష్యంగా జరిగినటువంటి ఉగ్రదాడిలో దాదాపు 73 మంది చనిపోయారు. నిన్న 25 మంది చనిపోయారు రైల్వే స్టేషన్లో ఆత్మహత్య దాడి చేసి. దీనికి ఎవరు? వాళ్ళలోని వాళ్ళే చంపుకుంటున్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదులే పాకిస్తాన్ జనాల్ని చంపుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఎవరు పెంచి పోషించారు ఉగ్రవాదాన్ని? ఆ ప్రభుత్వాలే పెంచి పోషించాయి. ఆ ప్రభుత్వాలే భారతదేశాన్ని నాశనం చేయాలని చూసాయి. ఈరోజు ఆ ప్రభుత్వాలే నాశనం అయిపోతున్నాయి. ఇప్పటికే అక్కడ నిధులు లేక అందరూ అడుక్కునే పరిస్థితికి వచ్చినటువంటి పాకిస్తాన్ పరిస్థితి ఈరోజు ఉగ్రవాదంతో కూడా కొట్టుమిట్టాడుతుంది. ఏం చేయాలి ఇప్పుడు? ఆ ఉగ్రవాదాన్ని ఆపలేకపోతుంది, ఉగ్రవాదాన్ని నిషేధించలేకపోతుంది. పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రాంతంలో రైల్వే స్టేషన్లో భారీ పేలుడు సంభవించింది. ఉగ్రవాదులు జరిపిన ఈ ఆత్మాహుతి దాడిలో 25 మంది మృతి చెందగా 46 మందికి పైగా గాయపడ్డారు. మృతుల్లో 14 మంది సైనికులు ఉన్నట్లు అధికారులు ప్రకటించారు. బలూచిస్తాన్లోని క్వెట్టా ప్రధాన రైల్వే స్టేషన్లో ఈ పేలుడు సంభవించింది. ఈ పేలుడికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ వైరల్ అవుతుంది. పేలుడు తీవ్రంగా ఉండడంతో స్టేషన్ ఆవరణ మొత్తం శ్మశానంలో మారిపోయింది. ప్లాట్ఫామ్పై మృతదేహాలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. స్టేషన్ పైకప్పు ఎగిరిపోయింది. ఆ ప్రాంతమంతా రక్తసిక్తమైంది. జాఫర్ ఎక్స్ప్రెస్ పెషావర్కు బయలుదేరే సమయంలో రైల్వే స్టేషన్ బుకింగ్ కార్యాలయంలో ఈ పేలుడు సంభవించిందని అక్కడ అధికారులు అయితే ప్రకటించారు. ఆత్మాహుతి దాడిగా నిర్ధారించారు. బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఈ పేలుళ్లకు బాధ్యత వహిస్తూ ప్రకటన విడుదల చేసింది. భద్రతా దళాలు పేలుడు జరిపిన ప్రాంతాన్ని తమ అధీనంలో తీసుకుని సహాయ చర్యలు అయితే చేపట్టారు. క్షతగాత్రులకు ఆసుపత్రులకు తరలించారు. ఈ ఘటనలో 25 మంది ప్రాణాలు కోల్పోగా దాదాపు 46 మంది గాయపడినట్లు అధికారులు తెలిపారు. ఈ ఆర్మీ ఏం చేస్తుందంటే, బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఇప్పుడు సపరేట్గా బలూచిస్తాన్ని ఒక దేశం చేయాలని చూస్తుంది. అంటే సపరేట్గా మమ్మల్ని ఒక దేశంగా ప్రకటించండి అని వీళ్ళందరూ పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటాన్ని పాకిస్తాన్ ఒప్పుకోదు. ఎందుకంటే ఇప్పుడు దాన్ని ముక్కలు చేస్తే పాకిస్తాన్ బలం తగ్గిపోతుంది. వీళ్ళందరూ కలిసి ఇప్పుడు భారతదేశం సహాయం కోరుతున్నారు, సపరేట్గా దేశం చేయమని. ఈ దేశం చేయనంత వరకు అక్కడ ఈ వేర్పాటువాదులు ఈ ఉగ్రవాదంతో పోరాటం చేస్తూనే ఉంటారు. చివరికి ఎవడు తయారు చేసినటువంటి చెడు వాడి మీదకే ప్రయోగింపబడుతుంది. అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదం పాకిస్తాన్ ప్రభుత్వాలు ఏం నేర్పించాయి? ఉగ్రవాదాన్నే నేర్పించాయి. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఉగ్రవాదంతోనే అక్కడ నిరసనలు తెలుపుతున్నారు.